నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Good evening. పొలం ఈంతుంది. ఇది బీహార్ వాళ్ళతో వేయించిన వరి నాట్లు. మొదట్లో అందరూ పల్సా అయింది, ఇది పొలం పోయినట్టే వేస్ట్, వాళ్ళు ఎత్తే మంచిగా ఉండదు అది ఇది అన్నారు. ఇప్పుడైతే బాగుంది, మీరే చూడండి ఎట్లుంది పొలం. నచ్చితే లైక్ చేయండి బీహార్ వరి నాట్లు మీకు నచ్చితే. ఎందుకంటే ఇక్కడ కైకిలి అనేటోళ్ళు దొరకక టైం మీద నేను వస్తా రాను అది ఇది అంటూ అయ్యేసరికి వాళ్ళని పెట్టి ఒకేసారి వేయించాల్సి వచ్చింది. పొలం అయితే ఇట్లుంది చివరికి. మీరు ఎవరితో పొలం వేయించారు కామెంట్ చేయండి. లోకల్ వాళ్ళు వేసారా, బీహార్ వాళ్ళు వేసారా? ఇప్పుడంటే వీళ్ళు వచ్చారు, ఫస్ట్లో వాళ్ళు తప్ప మన మన లోకల్ వాళ్ళు వేసేవారు. కానీ కానీ ఇప్పుడైతే నాకు పొలం బాగుంది, మంచిగా అయింది. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.